సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్క.
ఒక చిరు ఉద్యోగిని. నా జీతం గొర్రెతోక బెత్తెడు. సినిమా కష్టాలన్నీ మా ఇంట్లోనే. ముసలి అమ్మా నాన్నల శ్రవణ కుమారుణ్ణి. నా వంటింటి మహానని. బంధుమిత్రుల దృష్టిలో మంచి బాలుడు రాముణ్ణి. ఆఫీసులో బాసుకి తలలో నాలుకని. చేబదుళ్ళు ఇచ్చేవారికి అదృశ్య ఊతకర్రని. అంటే అప్పులు బాగా తీసుకుంటూ ఉంటాను.
కాశ్యపాన్వయ సంజాతం నారాయణ పదాశ్రితం శ్రీమన్నారాయణం వందే యతీశ్వర శ్రియాజుషం. ప్రియ భగవద్బంధువులందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనములు చేస్తున్నాం. ఉగాది క్రోధినామ సంవత్సరానికి వీడుకోలు పలుకుతూ విశ్వావసునామ సంవత్సరానికి స్వాగతాన్ని పలుకుదాం. ఉగాది అనగానే ఒక అందరికీ ఆనందం, చక్కటి పంటలు, చక్కటి వర్షాలు, మనమంతా ఆరోగ్యంగా ఉండాలని భగవంతుని ప్రార్థన చేస్తూ ఉంటాం ఉగాది రోజు. ఉగాది రోజు మూడు పనులు చేయాలి. అభ్యంగన స్నానం, నింబకందల భక్షణం, మూడవది పంచాంగ శ్రవణం. ఈ మూడు పనులు చేయాలి. మనం దేహంలో ఉండే బాధను తొలగించుకోవడం కోసం, మానసిక బాధలను తొలగించడం కోసం ఈ మూడు పనులు చేస్తే ఉగాదిని సంవత్సరం అంతా మనం సుఖంగా ఆరోగ్యంగా ఉంటాం. శతాయు భద్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వావిష్ట వినాశాయ నింబకందల భక్షణం. ఈ శ్లోకం చెప్తూ ఉగాది పచ్చడిని సేవించాలి ఉగాది రోజు. సాయంత్రం పంచాంగ శ్రవణం. పంచాంగం అంటే మనకు 5 తిథి, వార, నక్షత్ర, యోగ కరణముల చేత కూడుకున్నదే పంచాంగం. అటువంటి పంచాంగ శ్రవణం చేస్తూ ఈ సంవత్సరం అంతా మనకు సుఖంగా ఉండాలని భగవంతుని నామాన్ని ప్రార్థన చేస్తూ ఉండాలి. మనకు కలియుగంలో నామమే ముఖ్యం. ఎవరికి ఏ నామం నచ్చితే ఆ నామాన్ని స్వీకరించవచ్చు. మనం తిరుపతికి వెళ్తే గోవింద అంటాం, అలాగే ఒరిస్సా వెళ్తే జై జగన్నాథ్ అంటాం, పండరీపురం వెళ్తే విఠలా విఠలా అంటాం, అలాగే ఇస్కాన్ టెంపుల్కి వెళ్తే హరే కృష్ణ అంటాం, అలాగే మన చిన్నజీయర్ స్వామి ఆశ్రమానికి వెళ్తే జై శ్రీమన్నారాయణ అంటాం. ఈ విధంగా మనకి ఏ నామం నచ్చితే ఆ నామాన్ని స్మరణ చేస్తూ ఉంటే చాలు, భగవంతుడు మనల్ని రక్షిస్తాడు. అలాంటి ఉగాదిని మనం అంతా స్వీకరిద్దాం, స్వాగతిద్దాం, మంచి పనులు చేస్తూ మంచి ఆరోగ్యంగా ఉందాం. జై శ్రీమన్నారాయణ.